పాపి చిరాయువు అనే మాట మనం వినే ఉంటాం. ఎక్కువ కాలం బతికి ఏంటి ఉపయోగం? లాక్కుని పీక్కుని చచ్చిపోతారు లాస్ట్‌కి. అయితే రోజు అబద్ధాలు చెప్పేవాళ్ళు ప్రతిరోజు అదే పనిగా చెప్పడం వల్ల మెదడు ఒత్తిడికి గురయ్యి, ఆ మెదడు కణజాలం దెబ్బతింటుందంట. అది బహుశా అల్జీమర్స్ లాంటి జబ్బులకి దారితీసే అవకాశం ఉందని సైన్స్ చెప్తుంది. అయితే ప్రతిరోజు ఇలా అబద్ధం చెప్పడం, చెప్పడం, చెప్పడం అలవాటైపోయి వాళ్ళకి తెలీదు. వాళ్ళ మెదడు దెబ్బతిన్నదనే విషయం కూడా వాళ్ళకి తెలీదు. మతిమరుపు వస్తుంది. మాటలు తేడా వస్తాయి. ఓకే. ముఖ కండరాల్లో, కంటి చుట్టూ ఉన్న కండరాలు ఇవన్నీ ఒత్తిడికి గురవుతాయంట. అదొకటి. కొంతమంది కొళ్ళార్పకుండా అబద్ధాలు చెప్తారు. వాళ్ళకైతే మరీ ప్రమాదం అంట. అందుచేత మీరు ఎప్పుడు ఎవరు అబద్ధాలు చెప్పకండమ్మా. జాగ్రత్త. ఆఫీసర్ అయ్యమంటే ఎంతకాలం బతికి ఏం ఉపయోగం లేదు. నిజాయితీగా 10 రోజులు బతికినా చాలు. ఓకేనా? ఏమంటారు అందరూ మనస్ఫూర్తిగా కామెంట్ చేయండి.